రాష్ట్రంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొండగట్టు శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానంలో నేటి నుంచి పెద్ద హనుమాన్ జయంతి ఉత్సవాలు 3 రోజుల పాటు ఘనంగా జరగనున్నాయి. ఈ సందర్భంగా చూసుకున్నట్లయితే దీక్షాపరులు అటు భక్తులు కొండకు పెద్ద ఎత్తున చేరుకొని స్వామివారిని దర్శించుకుంటున్నారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా చూసుకున్నట్లయితే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చలోపందులు వేసి తాగునీటి సౌకర్యంతో పాటు పూర్తి స్థాయిలో అధికారులు ఏర్పాట్లు చేశారు. ఇట్లా భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకొని వెళ్తూ ఉంటున్నారు. ప్రస్తుతానికి మన దగ్గర దీక్షాపరులు ఉన్నారు. అసలు ఇక్కడ కొండగట్ల పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఏంటి అనే తదితర విషయాలను వాళ్ళు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎట్లా ఉన్నాయి ఇక్కడ వసతులు?
మేము రామడుగు మండలం గోపాలరావుపేట నుండి వచ్చినాం స్వామి. పోయినసారి కంటే ఈసారి మెరుగే ఉంది స్వామి. అంజన్న స్వామి వాళ్ళకు ఏ ఆటంకం కలగకుండా మంచిగానే చూసుకుంటున్నారు స్వామి అధికారులు. పోయినసారి కంటే బాగుంది స్వామి.
ఎట్లా మీరు ఎన్నిసార్లు మాల తీసుకున్నారు, ప్రతి ఏడు ఎందుకని వస్తున్నారు, మీరు మొక్కులు ఎట్లా చెల్లించుకుంటున్నారు?
ఇదే ఫస్ట్ టైం చేసుకోవడం, ఇదే ఫస్ట్ టైం వేసుకోవడం. బాగానే ఉంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
గోపాలపేట గుంట గోపాల వచ్చినాం, బాగానే అసలు బాగానే ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఇక్కడ వసతులు ఎట్లా ఉన్నాయి? ఎన్నోసారి మీరు మాల వేసుకోవడం, ఎన్నోసారి ప్రతి జయంతికి వస్తుంటారా? ఎట్లా గతంలో ఎట్లా ఉన్నాయి ఏర్పాట్లు, ఇప్పుడు ఎట్లా ఉన్నాయి?
మేము 5-6 సార్లు వేసుకున్నాం స్వామి. గతం కంటే ఇప్పుడు మంచిగానే ఉన్నాయి స్వామి. అంజన్న స్వాములకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నారు స్వామి.
ఓకే, భక్తులు కూడా ఇక్కడంతా శ్రీరామ జై రామ జై జయ రామ అంటూ నామస్మరణతో కొండగట్టు అది పుణ్యక్షేత్రం అనేది మారుమవుతుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే భక్తులు తండోపతండాలుగా కొండగట్టుకు చేరుకొని స్వామివారిని దర్శించుకుంటున్నారు. పూర్తి స్థాయిలో అధికారులు ఏర్పాట్లు కూడా సైతం చేస్తున్నారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే 41 రోజు క్రితం చిన్న హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. 41 రోజు తర్వాత రేపు పెద్ద హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా జరగనున్నాయి. ఈ పెద్ద హనుమాన్ జయంతి సందర్భంగా స్వామివారికి అభిషేకంతో పాటు నూతన పట్టు వస్త్రాలు భద్రాచలం నుంచి వచ్చి అక్షంతలు కూడా అందజేస్తుంటారు. వాటిని స్వామివారికి కూడా భద్రాచలం నుంచి వచ్చిన అధికారులు కూడా సమర్పించుకుంటూ ఉంటారు. ఈ విధంగా చూసుకున్నట్లయితే చిన్న హనుమాన్ జయంతితో పాటు ఇప్పుడు పెద్ద హనుమాన్ జయంతి కూడా ఘనంగా నిర్వహిస్తున్నారు అధికారులని చెప్పుకోవచ్చు. జగిత్యాల జిల్లా కొండగట్టు నుంచి హరికృష్ణ, my3 news.